అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ లొకేషన్ వట్లూరు అండి. వట్లూరు రన్నింగ్లో ఉందన్నమాట. ఇక్కడ 2000 గజం ప్రజెంట్ అమ్మకానికి ఉందండి. నార్త్ ఫేసింగ్లో మనకి రోడ్డు అయితే అవైలబుల్ ఉంది. అదేవిధంగా యాజ్ పర్ ప్లాన్ ప్రకారం ఈ బిల్డింగ్ కనిపిస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ పక్క నుంచి రోడ్డు అయితే అప్రూవల్ ఉందండి. సో ఆ రోడ్డు అయితే వేసుకోవచ్చు. కొత్తగా ఎవరైతే మరి మన ఛానల్ విజిట్ చేస్తూ ఉన్నారో మరి ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా, అదేవిధంగా వేరే వేరే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన వీడియోస్ అందుబాటులో ఉన్నాయండి. సో ఎక్కడికి వెళ్ళినా అంటే మీరు ఏ సోషల్ మీడియా వాడుతూ ఉన్నా కూడా Budget Mama Group అనే పేజ్ ద్వారా మీరు ఫైండ్ అవుట్ చేసి మన వీడియోస్ అనేది చూడొచ్చు. మీకు వాట్సాప్ ద్వారా కావాలనుకుంటే కనుక మనం ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నామండి. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి వాట్సాప్లో పైన ఫాలోని క్లిక్ చేస్తే మీకు ప్రతి వాట్సాప్ ప్రాపర్టీ అప్డేట్ అనేది మీకు అందుబాటులోకి వస్తుందండి. ఏ ప్రాపర్టీ ఉంది లేదు అనేది మీకు అప్డేట్ వస్తుంది. మీకు ఇక్కడ కనిపించే ల్యాండ్ ఏదైతే అక్కడ తాడి చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ తాడి చెట్టు వరకు కూడా మీకు ల్యాండ్ అయితే ఉండడం జరిగిందనమాట. ఈ గోడ పక్కన ఆనుకొని రోడ్డు వస్తుందండి. అది తూర్పు భాగంలో వస్తుందండి రోడ్డు. ఓకేనండి, తాడి చెట్టు వరకు వస్తుంది. ఓకేనండి. సో ఈ జమ్ము ఏదైతే ఉందో ఈ జమ్ము కానివ్వండి, అదే అక్కడ ఏదైతే తాడి చెట్టు ఉందో అక్కడ వరకు కూడా ల్యాండ్ మెరక తోలించి ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. తూర్పు వైపున రోడ్డు రావచ్చు, తర్వాత వస్తుంది. అదేవిధంగా రైట్ సైడ్లో మీకు మొత్తం అన్నీ కూడా హౌసెస్ పడతాయండి. సుమారుగా 25 ఇంటూ ఒక 50 డైమెన్షన్స్తో మనకి హౌసెస్ అనేది మనం తీయొచ్చు. ఒక సుమారుగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఒక 7-8 హౌసులు కట్టుకోవచ్చు. ఇంకొంచెం డైమెన్షన్ వెడల్పు అనేది మనం తగ్గించుకుంటే కనుక 10 హౌసులు కూడా మనం కట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఓకేనండి. సో ఇంత సిటీలోనే కాబట్టి, అంటే సిటీకి ఆనుకొని ఉన్నటువంటి వట్లూరులోనే కాబట్టి ఒక మంచి రేటుకి మీరు అమ్ముకోవచ్చు. లేదు ఎవరైనా ఫ్యామిలీ పరంగా ఒక 2-3 హౌసులు తీసుకుందాం అనుకుంటే కనుక ఈ ల్యాండ్ అనేది ఉత్తమం అండి. అలా తీసుకునే లెక్కైతే మీకు గజం 15,000 చొప్పున కాదండి, రేటు తగ్గించి మాట్లాడుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇలాంటి ప్రాపర్టీస్, ల్యాండ్స్, చెరువులు, పొలాలు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. వాటి గురించి కూడా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్లో మనం అందిస్తాం. Thank you so much అండి.